ఆర్గానిక్ నాటు జాతి యొక్క గిరికౌ నెయ్యి. ఈ నెయ్యిని మన ఆవుల్ని ఎండలో తిప్పి ఒక 200 ఎకరాల్లో చుట్టూ ఉన్న కొండల్లో న్యాచురల్గా ఫుడ్ తిని, అంటే తిప్పతీగ, ఉత్తరేణి ఇలాంటి యొక్క న్యాచురల్ ఫుడ్ తిని ఎండలో తిరగటం వల్ల ఈ యొక్క నేతికి ఇంపార్టెన్స్ ఉంది. ఇది 1 లీటర్ తయారు చేయాలంటే 40 లీటర్స్ నెయ్యి తీసి కాగబెట్టి పాలని పెరుగు తీసి వెన్న తీసి అప్పుడు నెయ్యి చేయడం జరుగుతుంది ఇది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మెయిన్ దీంట్లో బీ కెరటిన్ అనే మెడిసిన్ ఉంది. అదేవిధంగా హార్ట్ అటాక్స్ రాదు, LDL తగ్గుతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ వీటన్నిటికీ కూడా ఒక 100 రకాలైనటువంటి శ్రీకృష్ణుడు ఏదైతే చెప్పాడో వెన్న తినమని, నెయ్యి తినమని, అలాగే ఆవు అనగానే గుర్తుకొచ్చేది మనకి శ్రీకృష్ణుడు, అదే శివుడు అనగానే గుర్తుకొచ్చేది మనకి నంది. సో మన వేదాల్లో కానీ మన రామాయణ మహాభారతంలో ఆవుకంత ఇంపార్టెంట్. సో ఈ నెయ్యిని పొద్దున్నే తినటం వల్ల ఉపయోగం ఏంటంటే ఇందులో డేట్స్ ఉన్నాయి. ఈ డేట్స్ దాదాపుగా ఒక 15 ఇలాంటి సీసాలు నానబెట్టుకొని అందులో విత్తనాలు తీసేసి డైలీ ఎర్లీ మార్నింగ్ ఒక డేటు 2 స్పూన్లు నెయ్యి, అంటే మీ బాడీని తీసుకునే కెపాసిటీని బట్టి ఇది తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. మామూలుగా ఖర్జూర పండు కనుక మనం కనుక తింటే డైరెక్ట్గా బాడీలో అందులో మెగ్నీషియము, పొటాషియము, జింకు అన్నీ, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా ఎక్కువగా మోషన్లో బయటకు వెళ్ళిపోతాయి. ఇందులో నానబెడతాం వల్ల దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన బాడీలోకి వచ్చి మనకు ఉపయోగపడుతుంది. ఇది తింటే మనకి 2 స్పూన్లు నెయ్యి, దీంతో పాటు కూడా కొంచెం నెయ్యి వస్తుంది కాబట్టి 3 స్పూన్లు అవుద్ది. ఇంక మనం బ్రేక్ఫాస్ట్ అవసరం లేదు. మీరు ఆకలి అయితే తినండి, లేకపోతే లేదు. ఇది చేయటం వల్ల మన హెల్త్, మోకాళ్ళ నొప్పులు కానీ, స్టమక్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా, క్యాన్సర్ రాకుండా, హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ కల్తీ నూనెలు, కల్తీ నెయ్యి తాగకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.